అండి అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కాకరకాయ అంటే చాలా చాలా ఇష్టం. ఇదైతే ఎవరికి పెట్టను, ఫ్రిడ్జ్లో దాచుకొని మరీ తింటాను అనమాట.
ఈరోజు నేను కాకరకాయ మసాలా పచ్చడి పెట్టబోతున్నాను. సో కాకరకాయ మసాలా పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో జనరల్గా పెట్టే పచ్చడి వేరు, ఈ పచ్చడి వేరు. సో ఈ పచ్చడి పెట్టే విధానం ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది నాకు మీ లైక్ ద్వారా తెలియచేయండి. And thank you so much. క్షమించండి కామెంట్స్ ఆఫ్ చేయనందుకు, నేను ఆన్ చేయాలనిపించట్లేదు. సో ఎందుకంటే ఎంత చెప్పినా ఏదో ఒక బ్యాడ్ థింగ్ దాంట్లోంచి తీసి మమ్మల్ని ఏదో విధంగా బ్యాడ్గా బాధ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు కొంతమంది. సో అందుకని చెప్పేసి నేను, మీరు ఎట్లాగో నాకు నన్ను ఇష్టపడే వాళ్ళు లైక్ చేస్తారు వీడియోని అనే ఆలోచనతో నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ పచ్చడి చేసేద్దాం రండి. ఆయిల్ అయితే పెట్టుకున్నానండి, ఆయిల్ మరుగుతూ ఉన్నది.
ఇంకో చాకు కూడా ఉంది, తీసుకుంటే తీసుకోండి.
చాలు.
మీ పెద్దది కూడా ఉంది, కూరగాయలు కట్ చేస్తుంది మన పెద్ద చాకు.
ఇదిగోండి ఈ సైజ్, ఇట్లా చూపిస్తున్నాను, ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఓకే, నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ ముక్కలాగా. ఇవన్నిటిని కూడా కట్ చేసుకోవాలి. ఒక పక్క నూనె వేడి అవుతూ ఉండాలి. నూనె అనేది మీ ఇష్టం, గోల్డ్ డ్రాప్ ఆయిలా, కానీ దీనికి పల్లీ నూనె కంటే గోల్డ్ డ్రాప్ ఆయిలే బాగుంటుంది. మసాలాది కదా, పల్లీ వాసన రాకుండా ఉంటుంది. గోల్డ్ డ్రాప్ అంటే రిఫైండ్ ఆయిల్ అంటారు కదా, అట్లా మీ ఇష్టం, మీరు ఏది వాడతారు అనేది. అన్నిటినీ ఇలానే కట్ చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత కొంచెం మంట తగ్గించేసుకొని వేసుకోవాలి. కేజీ కానీ బాగానే ఎక్కువ వచ్చినాయి కదా, 2 కేజీల దాకా వచ్చినట్టు అనిపిస్తుంది.
కేజీన్నర దాకా.
కేజీన్నర ఇచ్చినట్టున్నారు.
చాలా అయినాయి ముక్కలు కట్ చేస్తే, చాలా అయినవి.
ఇప్పుడు మీడియం మంట మీద పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. మంచి కలర్ వచ్చేంతవరకు మూత పెట్టుకోకూడదు, మూత పెట్టుకోకుండా ఉడికించుకోండి. ఓకేనా?
చాలా రోజుల తర్వాత పికిల్స్ ఛానల్లో వీడియో పెడుతున్నాను. కొద్దిగా ఇక్కడ నుంచి చేయడానికి ట్రై చేస్తాను. రోలు కూడా తెచ్చుకున్నాను. ఓకేనా? కాకరకాయ మసాలా పచ్చడి త్వరలో పికిల్స్ అమ్మడం స్టార్ట్ చేస్తాను. ఒక నెంబర్ తెచ్చుకుంటాను, ఫోన్ నెంబరు. దాంట్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్లో మీరు ఆర్డర్ ఇచ్చుకొని పేమెంట్ ఆ నెంబర్కి చేసేటట్టుగా ప్లాన్ చేస్తాము, వేరే నెంబర్కి చేసేటట్టు ప్లాన్ చేస్తాము. అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను అనమాట వెజ్ నాన్ వెజ్ పికిల్స్. కానీ ఎక్కువ మొత్తం కాదు, ఇది కొంచెం కొంచెం. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా కేజీ ఆర్డర్ ఇస్తే కేజీ తెచ్చి చేస్తా. అంతేగాని ఒకేసారి 10 మంది చేశారు కానీ 10 10 చొప్పున చేయను, ఎవరికి వాళ్ళకే చేస్తా. వాళ్ళు కొందరు కారం ఎక్కువ తక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఉంటారు, కొందరు లైక్ ఆంధ్ర స్టైలు, కొందరు తెలంగాణ స్టైల్ అడుగుతారు కదా, రెండు స్టైల్లో చేస్తా, నాన్ వెజ్ వెజ్. రోటి పచ్చళ్ళు కూడా పంపిద్దాం అనుకుంటున్నాను కానీ అది పెడదాం అనుకుంటున్నాను, రోటి పచ్చడి కూడా చేసి పంపిద్దాం అనుకుంటున్నాం కానీ అది ఓన్లీ హైదరాబాద్ వరకే అవుతుంది. ఎందుకంటే ఒకరోజే పంపించగలం, వెళ్ళిపోయేలాగా ఉండాలి. చూద్దాం ఎంతవరకు వస్తుందో ఆచరణ. వావ్, భలే ఉన్నాయి ముక్కలు చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయో, టైర్లు లాగా. Thank you. Okay అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదే వేడి మీద ఈ యొక్క అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడే నూరుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అనాన్ ఇక్కడ కొంచెం ఒకసారి రావా, చేయి తీయడానికి రావట్లేదు. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఆ జుట్టు అంతా మా అమ్మాయి చెడిపోయింది. ఇదిగోండి దగ్గర అమ్మ. ఈ వేడి మీద స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. అదే వేడి మీద ఒక పెద్ద 2 స్పూన్ల అల్లం తుమ్మినావా? అట్లా తుమ్మద్దు నాన్న, కళ్ళు పేలుతాయి.
ఎక్కిళ్ళు వస్తున్నాయి.
ఎక్కిలు కాదు అది, నువ్వు తుమ్ము ఆప్. ఇది కలిపి చూపించినాను.
ఎక్కిళ్ళే.
పచ్చి వాసన పోతుందండి ఇలా కలిపేసుకుంటే. అలాగే ఇది కొంచెం చల్లారనిద్దాము, మంచిగా చల్లారాలన్నమాట. చల్లారితే ఇది మరీ ఎక్కువ ఫ్రైలా చేయకూడదండి, ఇలా వదిలేయండి. ఇలా వదిలేస్తే ముక్క మెత్తగా బాగుంటుంది అన్నమాట. వాటర్ తాపో తల్లి, వాటర్ తాపో. సో ఇలా ఇలా వదిలేయండి. మంచిగా మనకి ఒక వేడి తగ్గేంత వరకు, వేడి అంతా తగ్గిపోవాలి, సరేనా అండి? వేడి అస్సలు ఉండకూడదు. చేతితో కూడా కలిపే విధంగా ఉండాలి, అంత వేడి తగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ఈ వేడి తగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి.
ఆన్ చేశాను.
నిద్ర వస్తుంది నాకు. ఇదిగోండి చల్లగా అయిపోయింది చూడండి, కమ్మటి వాసన అయితే వస్తుందండి. అల్లం వెల్లిపాయలు ఇప్పుడే ఫ్రెష్గా పట్టింది వేసాక ఎంత కమ్మటి వాసనో అసలు. సో ఇప్పుడు దీంట్లో మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి? ఇది వచ్చేసి మన జీరా, మెంతులు, ధనియాలు. ధనియాలు 2 స్పూన్లు అయితే జీలకర్ర 1 స్పూను, జీలకర్ర 1 స్పూన్ అయితే మెంతులు అర స్పూను. అలా దోరగా వేయించుకొని వెల్లుల్లిపాయలు ఒక గుప్పెడు వేసుకొని పట్టుకోవాలి. అంటే వెల్లుల్లిపాయలు కొంచెం అయితే 4 వేసుకొని పట్టుకోవాలి. మిక్సీ వేయించుకొని చల్లరాక వెల్లిపాయలు వేసుకొని పచ్చి వెల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఒక 2 స్పూన్లు, చిన్న ఒక స్పూన్ వేసా. మనం మూత పెట్టుకోవాలి.
లైటింగ్ వస్తుందో చూడండి, ఇలా కరెక్ట్గా లేదా
నాకేం తెలుసు.
ఇంకిటు వస్తాను.
ఓకే చాలు. ఇటు కూర్చో, ఇటురా నువ్వు, నీకు చైర్ ఇచ్చా కదా నేను, ప్రశాంతంగా కూర్చోమని. నువ్వు అది ఆఫ్ చేయి, అది బంద్ చేయి ఫస్ట్.
లైటింగ్ ఉంది ఇక్కడ, అంత లైటింగ్ రావట్లా.
బాగానే ఉందిగా, ఇంకేం కావాలి?
చాలా
వచ్చిందా? ఓకే. ఇప్పుడు ఇందులో కారం అండి, ఇదిగోండి, ఇది మేము సైల్వాస్ కిచెన్ గారి దగ్గర తెచ్చుకున్న కారం అని చెప్పాను కదా. మామిడికాయ పచ్చడి పెట్టాను, టమాటా పచ్చడి పెట్టాను, ఫిష్ పచ్చడి పెట్టాను. అసలు ఘాటు, అసలు ఎంత ఘాటుగా ఎంత హాయిగా ఉందంటే, కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ నుంచి మిరపకాయలు సేకరించి, అంటే రంగుకి, రుచికి, ఘాటుకి, సువాసనకి అన్నిటికీ అన్ని పదాలు ఆలోచించి ఆవిడ గారు శైలజాస్ కిచెన్ వారు. ఆవిడ గారు సైలజాస్ కిచెన్ శైలజ గారు. అంటే తను వంట చేస్తుంది కాబట్టి తనకు తెలుసండి. అంటే వంట చేసే వాళ్ళకు మాత్రమే తెలిసేది ఏంటంటే పర్ఫెక్ట్ కారం లేకపోతే మాత్రం ఎటువంటి కూర టేస్ట్ రాదు. ఇది కూరల్లోకి పచ్చళ్ళలోకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒక్కటి తీసుకుంటే కూరల్లోకి పచ్చళ్ళలోకి వేసుకోవచ్చు. సో నేను అసలు ప్రమోషన్ కోసం కాదు కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నా అండి, చాలా మంచి పని చేశారు సైల్వాస్ కిచెన్ గారు. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో తనకి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తాను. దీంతోపాటు కేజీ కారం కొన్న వాళ్ళకి 100 గ్రాముల మెంతిపిండి ఫ్రీగా ఇస్తున్నారు. ఒకవేళ ఆవు పిండి కూడా కావాలనుకుంటే హాఫ్ కిలో కేజీ 200 చొప్పున అమ్ముతున్నారు, కాబట్టి తీసుకోండి. సో ఇప్పుడు ఇది మనం కారం వేసుకోవాలి.
కారం వాళ్ళకి పచ్చళ్ళకి మెంతిపిండి ఆవపిండి ఫ్రీ.
ఒకసారి ఫ్రీ లేదు, నేను ఇప్పుడు అదేగా చెప్తున్నా, ఫ్రీ లేదు. ఇదిగో చూసి వేసుకోండి కారము. ఇది చాలా చాలా అంటే మీరు అనకూడదు కానీ ఒక్క స్పూన్ వేసుకున్నా చాలండి. 2-3 స్పూన్లు వేసుకున్న దగ్గర ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంత బ్యూటిఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఆ ఘాటు కూడా భలే ఉంది, అసలు నాకు భలే నచ్చింది. ఓకే, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ ఉప్పు 1 2 3 4 5 6 7, 7 స్పూన్లు చిన్న స్పూన్లు ఉప్పు వేసాను. చూడండి, తను పంపించిన ఆవపిండి అనమాట. అసలు ఎంత స్వచ్ఛంగా ఉంటున్నాయో అండి. నేను కొంచెం ఆవపిండి ఎక్కువ వేయను. మెంతిపిండి మళ్ళీ విడిగా వేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకోవాలి, చాత్రం కొద్దీ పసుపు, అంటే కొంచెం యాంటీబయాటిక్ లాగా పాడవకుండా. ఇప్పుడు కలుపుకుందాం రండి. దగ్గరికి వచ్చేవాయి. అసలు కారం అయితే రంగేసినట్టే ఉంటుందండి, కానీ మీరు గ్లాస్లో నీళ్ళలో వేసి చూడండి, కారం అడుక్కెళ్ళిపోతుంది తప్ప రంగులాగా రంగు నీళ్ళు అవ్వదు. నిజంగా నాకైతే ఎంత బాగా నచ్చింది. ఈ కారాన్ని చూస్తే ఇంకా పచ్చళ్ళు పెట్టబుద్ధి అవుతుంది, అసలు నాన్ వెజ్ వండబుద్ధి అవుతుంది. మొన్న మటన్ వండానండి, చూపించలే కానీ నేను మటన్ వండా. బా పక్కా పల్లెటూరు స్టైల్ లాగా అసలు ఎంత బాగుందో. ఏం లేదు, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి అది కొంచెం మగ్గాక అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసి ఈ మటన్ వేసేసి ఉప్పు కారం వేసేసి బాగా మగ్గించేసి కొన్ని వాటర్ పోసేసి లాస్ట్ కొత్తిమీర వేసి దింపి ధనియాల పొడి వేసి అంతే. అసలు అదిరిపోయింది. కొద్దిసేపటికి మనకి కావాలి దీని మీద నిమ్మకాయ పిండుకోవాలనుకుంటే మీరు నిమ్మకాయ పిండుకోవచ్చు. నిమ్మకాయ వద్దు ఏమొద్దు తినేటప్పుడు పిండుకుందాము అనుకుంటే దీన్ని ఇలా వదిలేసేయండి. ఒక 2 గంటలు దీన్ని ఇలా పెట్టేస్తే ఈ ముక్కకి ఉప్పు కారం మసాలా ఇవన్నీ చక్కగా పడతాయి. ఒక 2 అవర్స్ తర్వాత తిన్నారు అంటే అన్నంలో అదిరిపోద్దండి. వెంటనే తినకుండా ఒక 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత తింటే బాగుంటుంది అన్నమాట. మా అమ్మ వసంత చేయగలుగుతుంది ఏంటి?
ఫోన్ బరగా
వసంత ఇప్పుడు ఆరతిచ్చినట్టు ఇచ్చింది తెలుసా ఇలా అని.
చూడాలని.
అసలు ఎంత బాగుందో అండి అసలు.
ఇంకా బయట ఇంకా రెడ్ ఉంది కెమెరాలో కానీ.
కెమెరా లైటింగ్ సరిపోవట్లేదు మాది. ఇನ್ನು లైట్ వేద్దాం ఏంటి, మా ఆవిడ లైటింగ్ కోసం బయట తీసుకెళ్తుంది ఇది.
ఇది మెరూన్ కలర్లో కనిపిస్తుందంటే కెమెరాలో అర్థమైపోతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, మీరు ఒక్కసారి కొన్నారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ కొనాలి, ఖచ్చితంగా కొంటారండి. ఇది ఒక్క ముక్క వేసుకున్నా చాలు తెలుసా. అసలు సీసాలో పెట్టుకోండి, అసలు కమ్మగా ఉంటుంది. మాంసం కూర తిన్నట్టే ఉంటుంది నాన్ వెజ్ తినేటోళ్ళకైతే. మేము సాయంత్రం తినేటప్పుడు చూపిస్తాము. ఈ లోపలైతే ఈ 2 గంటలు పక్కన పెట్టేస్తాను ఇది. ఏండి ఓకేనా? ఎక్కడికి పోతున్నావు? ఇక్కడ
నైఫ్ నా దగ్గర లేదు. పచ్చడి అయితే అయిపోయింది. నేనైతే 2 గంటలే తాగాను. అన్నం పెట్టుకొచ్చినట్టు కమ్మటి వాసన వస్తుంది.
కమ్మడి వాసన.
ఫీలింగ్ వచ్చేసింది నాకు కమ్మటి వాసన.
నేను కూడా అంటాను ఎప్పటి నుంచి, నాదే వాడు అంటాడు కమ్మడి వాసన అని అంటాడు అలాగే.
ఒక ముక్క వేసుకుంటే అన్నం మొత్తం కలిసింది.
సో మీరు ట్రై చేయండి. ఒక్క ముక్క వేసుకుని అన్నం మొత్తం కలిసి కొద్దిసేపటికి ఏంటంటే నూనె పైకి వచ్చేసండి, దానికి డివైడ్ అయిపోద్ది అనమాట. ఈ ముక్క మంచిగా కలిపి పక్కన పెట్టా, మసాలా పట్టద్దు, అంతా మసాలా కాదు, కారం అంతా ఉప్పు అంతా దానికి పట్టాలన్నమాట. Thank you so much అండి. మా pickles channel చూస్తున్న మీ అందరికీ, సో మా pickles channel చూస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you so much.
ఇక నుండి రెగ్యులర్గా వీడియో వస్తూ ఉంటుంది cooking channel. Okay,
పెడతానండి, మ్యాక్సిమం పెడతాను, పచ్చళ్ళు అయితే పెడతాను, తప్పకుండా చూడండి. రెడీ అవి పెట్టకపోవచ్చు కానీ, అంటే పంచాయి కట్టుకొని పెట్టుకోకపోవచ్చు కానీ ఇలా అయితే పెడతాను, సాధ్యమైనంత వరకు పెడతాను. Okay, thank you so much. మళ్ళీ మొదలైంది పచ్చళ్ళు పెట్టడం.
thank you.
Thank you. ఓ అక్కడే తినేవురా, ఫోటో దింపాలా? సరే, లైక్ చేయండి ప్లీజ్, లైక్ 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 చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి వీడియోస్ చేరువవుతుంది.